Shri మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వతే నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈ రోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. 2025వ సంవత్సరంలో అసలు మనకి Atla Tadiya ఏ రోజు, ఆ డేట్ ఇప్పుడు చూసేద్దాం. అక్టోబర్ 9 థర్స్డే, గురువారం. ఆ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ, ఆ రోజునే మనకి Atla Tadiya. ఇక నేను Atla Tadiya ఎలా చేసుకున్నానో చాలా చక్కగా మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. అవన్నీ కూడా మిస్ కాకుండా చూసేయండి. ఇక ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.